వేడి వేడి అన్నంలో పాలకూర ఉల్లికారం ఇలా చేసుకొని తిన్నారు అంటే ఆకుకూరలు తినని వాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తినాల్సిందే. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi hello welcome back to our channel Poojajanusisters. అందరూ బాగున్నారా? ఇక్కడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే ఒక ఉల్లిపాయ కానీ రెండు ఉల్లిపాయలు కానీ సన్నగా తరిగి తీసుకోండి. ఇలా తరిగి తీసుకున్న ఉల్లిపాయలు మిక్సీ వేసుకుందాం. ఇవి మిక్సీ వేసుకుని కచ్చపచ్చగా మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే స్పైసీ కోసం కారం ఒకటి రెండు టేబుల్ స్పూన్లు స్పైసీ కోసం కారం అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మీరు ఇప్పుడు కొంచెం వేసుకోండి, తర్వాత కూడా curry చేసేటప్పుడు కావాలంటే అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఉల్లిపాయలు చూపిస్తున్నాను చూడండి, ఉల్లిపాయలు, ఉప్పు, కారం ఇవి ఇలా పేస్ట్ చేసుకోండి. మిక్సీలో వేసేటట్టయితే రివర్స్లో ఒక రెండు సార్లు అట్లా అన్నారంటే రివర్స్లో ఇలా కచ్చా పచ్చాగా అవుతుంది. పేస్ట్లా కావద్దు, కచ్చా పచ్చాగా అయితేనే ఈ రుచి కూడా చాలా బాగుంటుంది curry. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఒక రెండు గంటలు నూనె వేసుకోండి. ఈ రెండు గంటల నూనె ఎక్కువేం కాదు, ఈ కూరకి చాలా రుచి కూడా ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉండాలంటే ఈ నూనె వేయాల్సిందే. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నాను. ఓ టేబుల్ స్పూను ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఇలా మీకు ఏవైతే ఉంటాయో తాలింపు గింజలు మీరు వేసుకునేవి అవి వేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, తినేటప్పుడు నోటికి పంటి కింద తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఓ టేబుల్ స్పూను మినప్పప్పు, ఓ టేబుల్ స్పూను జీలకర్ర, ఇలా తాలింపు గింజలు వేసుకొని చక్కగా ఫ్రై అవుతుంటాయి. ఈ ఫ్రై అయ్యేలోపు రెండు ఎండు మిరపకాయలు కూడా తుంచేసుకోండి. మనం స్పైసీకి కారము ఎండుమిరపకాయలు మాత్రమే అన్నమాట ఈ కూరకి. పచ్చిమిరపకాయలు అస్సలు వాడట్లేదు. ఎండుమిరపకాయలు కారం అయితేనే సరిపోతుంది. దీంట్లోనే వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు తీసుకొని కచ్చా పచ్చగా కానీ లేకపోతే చిన్న చిన్న పీసెస్గా కానీ కట్ చేసుకొని వేసుకోండి. ఈ నూనెలో ఇవి కూడా ఫ్రై చేసుకోండి. చక్కగా గోల్డెన్ కలర్ ఫ్రై అయిపోతాయి. తర్వాత ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా దీంట్లోనే వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు మనం పచ్చి వేసాం కదా, అందుకని ఈ నూనెలో కానీ వేయించామంటే కొంచెం ఆ పచ్చిదనం వాసన అనేది పోతుంది. ఆ పచ్చిదనం పోయేదాకా ఈ నూనెలోనే ఫ్రై చేయాలి. ఇలా చక్కగా నూనెలో ఫ్రై అవుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఉల్లిపాయలు వెల్లుల్లి వేసాం కదా ఆయిల్లో, ఇలా ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ వస్తుంది, చక్కగా వేగిపోతుంది కూడా. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్లోనే పెట్టి వేయించుకోండి.
ఇలా వేయించుకోవటం వల్ల పచ్చిదనం అనేది, ఆ వాసన అనేది పోతుంది. ఇలా వేగుతుండగానే మంచి స్మెల్ వస్తుంది. చూసారా, ఆయిల్ కూడా పైకైతే తేలుతుంది. ఇది ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిన దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ముందు వేసేదానికంటే ఈ ఉల్లిపాయ ఇవన్నీ పేస్ట్ చేసి వేసాం కదా, తర్వాత వేసేది ఈ కరివేపాకు కూడా చాలా రుచి ఉంటుంది. కరివేపాకు కూడా చాలా మంచిది హెల్త్కి కూడా. చూసారా, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయింది. మంచి స్మెల్ కూడా, అసలు మంచి స్మెల్ అయితే వస్తుంది. సూపర్ ఉంటుంది ఇది. ఇప్పుడు ఇక్కడ నేను రెండు కట్టలు పాలకూర అయితే తీసుకున్నాను. ఒక రెండు కట్టలు పాలకూర మీడియం సైజులోవి చక్కగా కడిగేసుకొని మొత్తము చిన్న చిన్న వాటిగా తరిగేసుకొని దీంట్లో వేసేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకోండి, తరుక్కోండి. ఇలా చక్కగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత తరిగి వేసేసేయండి. వాటర్ కూడా ఏమి లేకుండా వేసేయండి. కొంచెం తడి ఉంది కాబట్టి ఇలా మొత్తం ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసినప్పుడు ఈ తడి కూడా, దీంట్లో ఉన్న తేమ కూడా పోతుంది. చక్కగా కలపెట్టేసేయండి కిందకి పైకి మొత్తము. ఇది పేస్ట్ మొత్తం ఈ ఆకుకి పట్టాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసేయండి. చూడండి, మనం రెండు కట్టలు పాలకూర తీసుకుంటే ఎంత చక్కగా వేగిపోతుందో, దగ్గర పడుతుంది పాలకూర కూడా. మొత్తం వేగేసరికి కొంచెమే అవుతుందన్నమాట. మనం ఇంత పాలకూర అనుకుంటాం కానీ చాలా కొంచెమే అవుతుంది, దగ్గరకు అవుతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకోండి, ఉల్లిపాయలు కూడా ఒక రెండు ఎక్స్ట్రా వేసుకొని పాలకూర కట్టలు కూడా ఒక రెండు ఎక్స్ట్రా వేసేసుకోండి. అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే అలా వేసుకోండి. చూడండి, ఇక్కడ వేగిపోతుంది, ఇంకా పూర్తిగా కాలేదు. మొత్తం పాలకూర ఇంకిపోయింది అన్నమాట, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని కూడా పోవాలంటే కొంచెం పసుపు వేసుకోండి. ఇలా కొంచెం పసుపు వేసుకుంటే పాలకూరలో ఉన్న వాటర్ కూడా ఇంకిపోతాయి అన్నమాట ఈ పసుపు వేసుకోవటం వల్ల.
ఇవి చక్కగా వేగిపోతున్నాయి, ఇంకా పూర్తిగా కాలేదు. చూసారా, ఇంకా ఆకు పచ్చగానే ఉంది. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే సూపర్ టేస్ట్గా అయితే పాలకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారా, ఒక పది నిమిషాలు మనం మగ్గించుకున్నాక ఎలా తయారైందో. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇంకా పూర్తిగా ఫ్రై అవ్వాలన్నమాట. చక్కగా వేగాలి, అప్పుడే మనకి కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దగ్గర పడింది అంతే. ఇప్పుడు మనం స్పైసీ కావాలంటే స్పైసీ కూడా ఇప్పుడు కలుపుకోవచ్చు అనమాట. కారం సరిపోకపోతే కారం కూడా కలిపేసుకోవచ్చు, ఉప్పు కానీ కారం కానీ. చూడండి, ఇప్పుడైతే పూర్తిగా అయితే ఈ curry తయారైపోయింది. పాలకూర తినని వాళ్ళైనా సరే ఇలా వేడి వేడి అన్నంలో ఈ కూర వేసి నెయ్యి వేసి పెట్టారంటే పిల్లలైతే చాలా చక్కగా తినేస్తారనమాట. ఆకుకూరలు తింటున్నాం అనే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. ఇలా ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని కలిపేసుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే. చూశారు కదా, పిల్లలైనా పెద్దలైనా ఆకుకూరలు తినని వాళ్ళైతే ఇలా చేసి పెట్టుకొని తినండి. ఇది రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది. చక్కగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోండి. చూసారా, ఎంత మంచి హెల్దీ కూడా ఈ curry, చాలా హెల్దీ కూడా. ఇలా ఉల్లికారం వేసుకొని ఫ్రై చేసుకొని తింటే అబ్బా వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంతే అండి. నచ్చితే మన వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe. Like, subscribe మర్చిపోవద్దు. బాయ్.